Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి నీసు వాసన లేకుండా స్పైసీగా కందనకాయలు ఫ్రై ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేనైతే 1 కేజీ కందనకాయలు అయితే తెచ్చుకున్నాను. దీన్ని కొద్దిగా పసుపేసి బాగా 1కి 2 సార్లు బాగా కడిగేసేయాలి. ఈ విధంగా ఈ వాటర్ని అంతటిని వంచేసి ఇప్పుడు కుక్కర్లో అయితే ఈ లివర్ని అయితే మొత్తం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మరొక అర స్పూను పసుపు, 1 స్పూను సాల్ట్ వేసేసి కుక్కర్లో ఒక 2 విజిల్ అయితే కుక్కర్ పెట్టుకోవాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 టమోటాలు అలాగే ఒక 2 ఎర్రగడ్డలు కట్ చేసి వేసుకొని ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే 1 స్పూను అల్లం పేస్ట్ కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ను మరొక బాండలు పెట్టి ఆయిల్ వేసి ఈ మసాలా పేస్ట్ను వేసేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోవాలన్నమాట. ఆ విధంగా వేయించి ఈ మసాలాను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. ప్రెషర్ తీసేసిన తర్వాత వేరొక బాండలు పెట్టి ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ లివర్ని వాటర్ అనేది పోయకూడదు. ఈ లివర్ని మొత్తమే తీసేసి ఈ బాండల్లో వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది ఈ కందనకాయలకి బాగా పడుతుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూను కారము అలాగే 1 స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొద్దిగా లైట్గా వాటర్ ఏదన్నా ఉంటే కూడా ఇంకిపోతాయి. ఈ వాటర్ అనేది ఇంకిపోయే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మనము మసాలాని వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను కూడా వేసేసుకొని ఈ విధంగా మసాలా అంతా లివర్కి పట్టేలాగా బాగా కలుపుకుంటూ మాడకుండా కలిపెడుతూ ఉండాలి. ఇప్పుడు పెప్పర్ ఫ్రై కూడా 1 స్పూన్ వేసుకోవాలి, స్పైసీగా ఉండాలంటే. ఈ విధంగా డీప్ ఫ్రై అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. టేస్టీగా ఉండే కందనకాయలు ఫ్రై రెడీ అయిపోయినట్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.